Hi viewer, welcome to my channel. Good morning. ఈరోజు నేను ఆగ్నేయం మూల గురించి చెప్పాలనుకుంటున్నాను. స్థలంది ఆల్రెడీ నేను ఇంతకుముందు ఈశాన్య స్థలము, దాంట్లో చేయాల్సినటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, తప్పుగా చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి, ఎలా చేస్తే మంచిగా ఉంటుంది, దాంట్లో పాటించాల్సిన నియమాలు ఏంటి చెప్పాను. అట్లాగే నైరుతి చెప్పాను, వాయవ్యం కూడా చెప్పాను నా 3 వీడియోస్లో రీసెంట్గా. ఇప్పుడు ఆగ్నేయం మూలకి స్థలం అయితే ఎలా ఉండాలి, ఆ స్థలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇంట్లో ఆగ్నేయ మూల ఎలా ఉండాలి అని ఈరోజు నేను ఆగ్నేయం గురించి చెప్పదలుచుకున్నాను. ఓకే, అంటే మీకు తెలుసు, అది అగ్నికి స్థానం అనేది మీకు అందరికీ తెలుసు. తూర్పుకి దక్షిణానికి మధ్య ఉండే మూలను ఆగ్నేయం అంటారని కూడా మీకు తెలుసు. నేను అన్ని బేసిక్స్లో చెప్పాను. ఈ ఆగ్నేయం అనేది ఎలా ఉండాలంటే స్థలం అనేది నైరుతి నుంచి, అంటే దక్షిణ నైరుతి నుంచి ఇటువైపుకి వచ్చే కొద్దీ పల్లంగా ఉండాలి, స్లోప్గా ఉండాలి. ఓకే, ఇక్కడికన్నా మళ్ళీ ఈస్ట్కి వచ్చేటప్పుడు స్లోప్గా ఉండాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను నైరుతి చెప్పేటప్పుడు కూడా చెప్పా, వెస్ట్కి వచ్చే కొద్దీ పల్లం ఉండాలి, వెస్ట్ నుంచి మళ్ళీ ఈశాన్యకు వచ్చే, అంటే టోటల్గా ఈశాన్యం పల్లం, నైరుతి హైట్లో ఉండాలి. ఇవన్నీ కూడా గ్రాడ్యువల్గా స్లోప్కి వస్తూ ఉండాలి. ఇది గమనించుకోండి. ఇటు నైరుతి కన్నా ఇటు గనక ఎత్తుగా ఉంటే, మెరకగా ఉంటే ఇది పనికిరాదు ఆ స్థలం. ఇప్పుడు నైరుతి నుంచి ఇక్కడికి పల్లం రావాలి, అంతేగాని నైరుతి కన్నా ఇటు పక్కన మెరకగా ఉండకూడదు, అంటే హైట్లో ఉండకూడదు. కానీ ఈశాన్యం కన్నా హైట్ ఉండాలి. అందుకే మనం ఎప్పుడు కూడా స్థలం కొనగానే కొలిచేటప్పుడు ఇలా పల్లం వచ్చేట్టుగా చూసుకొని మనం కొలుచుకోవాలి. అది పల్లం కొలిచేటువంటి ఇది ఉంటుంది, దాన్ని మెజర్మెంట్ ఇది ఉంటుంది కదా, దాన్ని పెట్టి కొలిపించుకున్న తర్వాతే మీరు తీసుకోండి స్థలాలు తీసుకునేటప్పుడు. తర్వాత ఈ ఆగ్నేయ మూల ఏంటంటే ఇది మనకి అందరికీ తెలుసు, అగ్నిస్థానం అంటాం, ఇది యమస్థానం అంటాం, ఇది ఈశ్వర స్థానం అంటాం, ఇది అగ్నిస్థానం అంటాం, ఇది వాయుస్థానం అంటాం కదా. ఈ ఆగ్నేయంలో ఏంటంటే మీకు తెలుసు, ఆగ్నేయం అంటే అది ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత బాగుంటుంది. అది ఏదైనా ఫలితం తక్కువ, దాంట్లో ఏదైనా లోటు ఉన్నది అంటే అగ్నికి ఆజ్యం పోస్తే ఎలా అయితే మంట పెద్దదవుతుందో అట్లాగే ఇది ఏదైనా లోటు ఉంటే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయి. అదేవిధంగా ఈ మెరకగా ఉండటమే కాకుండా ఈ ఆగ్నేయ స్థలం కనుక ఒకవేళ పెరిగితే కూడా కొంచెం పెరిగినా మంచిదే. అది ఎటు పెరగాలంటే టువర్డ్స్ సౌత్ పెరగాలి, అంటే ఈస్ట్ నుంచి ఈ స్థలం పొడుగు ఎక్కువ ఉండాలి, ఆ దక్షిణం వైపు నుంచి వచ్చేది తక్కువ ఉండి ఇట్లా పెడితే ఈ స్థలం పనికొస్తుంది. అంతేగాని ఇటు కనుక పెరిగింది అనుకోండి అది పనికిరాదు.
ఎందుకంటే అప్పుడు మీకేమవుతుందంటే ఈశాన్యం తగ్గుతుంది. ఈశాన్యం ఎప్పుడు కూడా స్థలం తగ్గకూడదు, ఈశాన్యం ఎప్పుడు పెరగాలి. సో ఇలా ఉంటే కనుక స్థలాన్ని మీరు ఓకే చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే మీరు కట్టేటప్పుడు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఈశాన్యం కన్నా కూడా ఇటు పక్క కొంచెం స్థలం తగ్గేట్టుగా చూసుకోండి. ఎట్లా ఆల్రెడీ మీకు ఇక్కడ ఎక్స్టెన్షన్ వస్తుంది కాబట్టి ఇటు ఇల్లుని కొంచెం కార్నర్ దాకా తెచ్చుకుంటే అప్పుడు ఈశాన్యం ఎక్కువ ఉంటుంది, ఆగ్నేయం తక్కువ ఉంటుంది. అంటే స్థలం ఆగ్నేయం అనేది ఈశాన్యం కన్నా కూడా తక్కువ ఉండాలి కాబట్టి అలా చేసుకుంటే ఆగ్నేయం పెరిగినా కూడా ఆ స్థలం పనికొస్తుంది. అట్లాగే ఆగ్నేయంలో సింహద్వారం కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ దక్షిణ ఆగ్నేయంలో మాత్రమే పెట్టుకోవాలి, ఇంకెక్కడా కూడా మీకు దక్షిణంలో సింహద్వారం పెట్టుకోవడానికి పనికిరాదు. ఎందుకంటే ఓపెనింగ్స్ ఉండకూడదని మనం మొదటి నుంచి చెప్తున్నాం. ఆగ్నేయం మన నైరుతి దక్షిణం అనేది మూసి ఉండాలి. సో ఓన్లీ దక్షిణ ఆగ్నేయం మాత్రమే డోర్ పెట్టుకోవడానికి పనికి వస్తుంది, కానీ మళ్ళీ తూర్పు ఆగ్నేయం పనికి, అది కూడా గుర్తుపెట్టు. సింహద్వారం పెట్టడానికి దక్షిణ ఆగ్నేయం పెట్టుకోవాలి. అట్లాగే పెంపుదల కూడా దక్షిణ ఆగ్నేయం వైపే పెరగాలి కానీ తూర్పు వైపు పెరగకూడదు. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఈ దక్షిణ ఆగ్నేయ స్థలంలో మన నీటి ఉంటాయి కదా, water tanks, underground water tanks ఉండకూడదు, అస్సలు ఉండకూడదు. మీరు ఒకవేళ మాకు అటు తప్ప మాకు వేరే వైపు లేదండి అంటే మీ బేస్మెంట్ లెవెల్ నుంచి పైకి కట్టుకొని, అంటే మనకి నేల కన్నా కూడా హైట్లో కట్టుకొని కాంపౌండ్ వాళ్ళ హైట్కి అక్కడ నీళ్ల గుంట పెట్టుకోండి. కానీ tank, water tank, underground water tank అనేది ఆగ్నేయంలో ఉండకూడదు. అలాగే డ్రైనేజీ కూడా ఆగ్నేయంలో ఉండకూడదు. తర్వాత మరి ఆగ్నేయం ఉన్నప్పుడు మాకు వాటర్ బయటికి ఆగ్నేయంలోనే పోవాలి కదండి, అటు పెట్టుకుంటే సింహద్వారం అడగచ్చు, అది అటు పోవు. అదేం చేయాలంటే ఆగ్నేయంలో ఉన్నా సరే మొత్తం వాటర్ అంతటినీ మీ ఇంటి చుట్టూ తిప్పి ఈశాన్యంలోకి కలెక్ట్ చేశాక ఈశాన్యం నుంచి ఇటు బయటికి పంపచ్చు. అంతేగాని ఇటు వాటర్ని ఇటే డైరెక్ట్గా ఇటు పంపకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మొత్తం మీ స్థలం అంతా తిరగాల్సిందే పైప్ లైన్ వేసి, దాన్ని ఈశాన్యం మూలకి తెచ్చుకొని అటు నుంచి ఆగ్నేయం నుంచి బయటికి పంపచ్చు. మొత్తం వాటర్ మాత్రం ఈశాన్యానికి రాకుండా బయటికి రాకూడదు. అదొకటి మెయిన్గా తీసుకోండి. ఇది స్థలానికి సంబంధించినంత వరకు. ఇంట్లో మీకు తెలుసు, ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువులు అంటే గ్రైండరు, ఇండక్షన్ స్టవ్, మామూలు మన స్టవ్, ఇవన్నీ కూడా ఆగ్నేయం గదిలో ఉండాలి. అంటే ఆగ్నేయంలో కిచెన్ ఉండాలి, అది మస్ట్ అన్నమాట. తర్వాత ఆగ్నేయంలో పెట్టుకున్నప్పుడు తూర్పు ఆగ్నేయం గోడకి పెట్టుకుంటారు.
అంతేగాని దక్షిణ ఆగ్నేయంలో పొయ్యిలు పెట్టకండి. తూర్పు ఆగ్నేయంలో పెట్టినా కూడా గోడకి ఆనకుండా స్టవ్లు పెట్టుకోండి, కొంచెం గ్యాప్ పెట్టండి గోడకి దీనికి. అలాగే నీటి మన హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా మన వాష్ బేసిన్, అది మాత్రం దక్షిణ ఆగ్నేయ మూలకు వచ్చేట్టుగా పెట్టుకోండి. చాలా ఫ్లాట్స్లో అపార్ట్మెంట్స్లో ఈశాన్యంలో పెడుతున్నారు, అది చాలా తప్పు. హైట్లో ఈశాన్యంలో వాటర్ ఉండకూడదు. అలాగే ఆగ్నేయంలో అండర్ గ్రౌండ్లో వాటర్ ఉండకూడదు. ఆగ్నేయంలో అయినా నైరుతిలో అయినా కూడా అండర్ గ్రౌండ్లో వాటర్ ఉండకూడదు. కాబట్టి ఇక్కడ పెట్టుకోండి మీరు వాష్ బేసిన్ అనేది ఆగ్నేయ నైరుతిలో పెట్టుకోండి. ఆ వాల్కి వచ్చేట్టుగా, అంటే దక్షిణ వాల్కి వచ్చేట్టుగా పెట్టుకోండి. బరువులన్నీ కూడా అటే పెట్టుకోండి, తూర్పుకు పెట్టండి. నీళ్ళది మాత్రం ఇటు పెట్టుకోండి, ఈశాన్యంలో పెట్టకూడదు. ఓకే. తర్వాత ఏంటంటే దీనివల్ల వచ్చే, ఒకవేళ తప్పు చేస్తే వచ్చే దుష్ఫలితాలు ఏంటి అంటే, ఆగ్నేయంలో కనుక చేస్తే బంధువులతో తగాదాలు వస్తాయి, ఆస్తి తగాదాలు వస్తాయి, కోర్టు వ్యవహారాలు ఏవి తేలవు. అంటే ఆస్తులో తగాదాలు వచ్చినట్టు ఆటోమేటిక్గా కోర్టుకు వెళ్తారు కాబట్టి కోర్టు ఏవి తేలవు, చాలా డబ్బు నష్టం జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఈ అగ్ని ప్రమాదాలు కూడా జరిగే, ఆడవాళ్ళు మెయిన్గా గ్యాస్ స్టవ్లు అవి జాగ్రత్తగా, అందుకని అగ్ని ప్రమాదాలు జరిగేది, చోర భయం, ఇవన్నీ కూడా దుష్ఫలితాలు. ఆగ్నేయ స్థలంలో కానీ ఆగ్నేయ రూమ్లో కానీ ఏదన్నా దోషాలుంటే జరిగేవి ఇవి. కాబట్టి ఇవి కొంచెం ఒకసారి చెక్ చేసుకోండి.